స్ఫూర్తి ఓం. అబ్బే సరిపోవట్లేదండి. స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం. రైట్. సూర్యుడు ప్రపంచానికి వెలుగునిస్తూ ఉంటాడు. సూర్యకిరణం పడే ప్రతి చోట కూడా వెలుగొస్తుంది. అయినప్పటికీ ప్రపంచం ఇంకా చీకట్లోనే ఉంది. దేశ రాజకీయ వ్యవస్థ ఇంకా చీకట్లో ఉంది. మనిషి జీవితం మరీ చీకట్లో ఉంది. ఆ చీకటిని తీసేయడానికి ఒక వెలుగు కావాలి. కొన్ని సూర్యకాంతి మనకు తెలిసిందే, కొన్ని కోట్ల సూర్యబింబాలని కలిపితే ఎంతైతే వస్ ఎంత వెలుగైతే వస్తుందో అంత వెలుగుని వారిలో నింపుకున్న వ్యక్తి శక్తి శ్రీ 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 గురు viswasphoorthi. వారు మనిషి జీవితంలో ఉన్న చీకటిని ప్రాలదో తీసేయడానికి ఒక వ్యక్తిగా బయలుదేరారు. దాదాపుగా సూర్యకాంతి సూర్యకాంతి మనందరి మీద పడింది కదండి. దాదాపుగా సూర్యకాంతి పడనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది శ్రీ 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 గురు viswasphoorthi వారు మాత్రమే. సూర్యకాంతి వారి మీద పడకపోయినా ప్రపంచానికి మనిషి జీవితంలో ఉన్నటువంటి చీకటి తీసేయడానికి చివరి దశ వరకు, చివరి రోజు వరకు వారు చీకటి గదిలోనే ఉండిపోయారండి. మనలో వెలుగు నింపడానికి, ప్రపంచానికి వెలుగు నింపడానికి, sphoorthi kutumbam ద్వారా వెలుగు నింపడానికి. ఆ వెలుగును తీసుకువెళ్ళేది మన sphoorthi కుటుంబమే. ఇందాక రాజేష్ గారు ప్రస్తావిస్తూ sphoorthi కుటుంబానికి ఆ బాధ్యతనిచ్చారండి. ఈరోజు వంద మందే, కానీ ఇదే వంద మంది వారు అందించినటువంటి దేశ రాజకీయాలని ప్రక్షాళన చేయడానికి ఒక అస్త్రం ద్వారా ఒక అస్త్రాన్ని వదిలారు, అదే ప్రజారాజ్యం. ఒకసారి అందరూ కూడా మనం ఈ బుక్ను చదివితే దేశ రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలి, కొన్ని తరాల పాటు ఇప్పట్లో వచ్చే ఇప్పటికిప్పుడు రాకపోయినా ఈ ప్రజారాజ్యం బుక్కు గనక స్ఫూర్తి కుటుంబంగా మనం ప్రతి ఒక్కరికి అందజేయగలిగితే, అబ్బా ఎంత బాగా చెప్పారండి గురుగారు అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. కాబట్టి మనందరం దీన్ని చదువుదాం. ఈరోజు టాపిక్ ఎన్నికల విధానం. ప్రజారాజ్యంలో పేజ్ నెంబర్ సెవెంటీ నైన్ నుంచి ఎయిటీ నైన్ వరకు ఉందండి ఎన్నికల విధానం. ఇలా ఈ ఒక్క పుస్తకంలో అనేక అనేక టాపిక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. న్యాయ వ్యవస్థ ఎలా ఉండాలి, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉండాలి, ప్రధానమంత్రి ఎలా ఎన్నిక చేసుకోవాలి, చాలా ఉన్నాయండి. సో ఈరోజు ఈ టాపిక్లో ఎన్నికల విధానం ఒకటి మాత్రం మనం చర్చిద్దాం. తదుపరి మనం ఇంకా మిగతా విష విషయాలు చర్చించుకోవచ్చు నిదానంగా. ఎన్నికల విధానం గురుగారు గురువుగారు ప్రజారాజ్యంలో గురువుగారు చెప్పేది ప్రజారాజ్యం, ప్రజాస్వామ్యం కాదండి. మనందరం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. గురువుగారు చెప్పేది ప్రజారాజ్యం, ప్రజారాజ్యం కావాలని వారి ఆకాంక్ష. ఆ ప్రజారాజ్యంలో no president, no governor, straight away. President అవసరం లేదు, గవర్నర్ అవసరం లేదు. ఈ ప్రధానమంత్రికి పేరు మారుద్దాం, రాష్ట్ర ముఖ్యమంత్రికి పేరు మారుద్దాం అన్నారండి గురువుగారు. డీటెయిల్గా వెళ్దాం ఒకసారి లోపలికి. అసలు ప్రస్తుత ఎన్నిక విధానం ఎలా ఉంది ముందు అది చూస్తే గురువుగారు ఏం చెప్పారో మనం ఇంకొకసారి మనం ప్రజారాజ్యంలో గురుగారు ఎలా చెప్పారు అనేది మనం ఒకసారి చూద్దామండి. ప్రస్తుత ఎన్నిక విధానం మనం గనక అబ్జర్వ్ చేసినట్లయితే మనకు తెలుసు, ఎవరైతే ఎమ్మెల్యేనో ఎంపీనో శాసనసభకి రాజ్యసభకి వెళ్తారో వాళ్ళ మినిమం అర్హత క్వాలిఫికేషన్ ఏంటంటే ఏజ్ ఉంటే సరిపోద్ది. అంటే అరౌండ్ ట్వంటీ వన్ ఏదో ఎయిటీనో ఏదో ఉంటుంది కదండి, అది ఉంటే చాలు. ఇండియన్ సిటిజన్ అయితే చాలు, ఇంకంతే, ఇంకా ఏది అవసరంలా. అతను లంచగొండైనా అవసరం లేదు, అతని మీద కేసులున్నా అవసరం లేదు, అతను జైలుకైనా పర్లేదు, అతనికి చదువు రాకపోయినా పర్లేదు, ఎలాంటి వ్యక్తి అయినా పర్లేదు. ఇది ప్రజెంట్ దేశ రాజకీయ వ్యవస్థ, అవునా? అంతే కదండి. ఎలాంటి వ్యక్తి అయినా పర్లా. గురువుగారు ఇలాంటి వ్యక్తికి స్ట్రైట్ అవే నో, అసలు అర్హతే లేదన్నారు గురువుగారు ప్రజారాజ్యంలో.
ఈ ఎన్నికలు ఎలా జరగాలి అని అంటే పార్టీ ఒక అభ్యర్థిని నిర్దేశించింది. ఆ అభ్యర్థిని మన అందరికీ తెలుసు. పార్టీ అనేది అభ్యర్థిని ఎలా తీసుకుంటుందండి? కుల, మత, ప్రాంత, వర్ణ, వర్గ, ఇది కాకుండా డబ్బు. ఎవరైతే డబ్బు పంచగలరో, ఎవరైతే డబ్బులు ఎక్కువ ఉన్నాయో, ఎవరైతే పార్టీ సీట్ను కొనుక్కోగలరో, ఎవరైతే తన కులమోడో, ఎవరైతే తన ప్రాంతమోడో, ఎవరైతే తన వర్గమోడో, ఇలాంటి వ్యక్తులకు మాత్రమే ఇవాళ వరకు పార్టీ టికెట్ ఇవ్వడం జరుగుతుంది ప్రస్తుత రాజకీయ విధానంలో. ఇంకా ఎన్నికల విధానం వచ్చేసరికి ఆ పార్టీ అభ్యర్థి ఎవరో మనందరికీ ముందే తెలిసిపోతుంది. ఆ పార్టీ అభ్యర్థిని బట్టి మనం ఓటింగ్ సిస్టమ్ ద్వారా మనం ఎన్నిక చేసుకుంటాం. నియోజకవర్గాలు అనేవి ఆ ప్రాంతాన్ని బట్టి, ఆ ప్రా ఆ ప్రదేశాన్ని బట్టి నియోజకవర్గంగా మనం ఇప్పటివరకు కూడా ఎన్నిక చేసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ జరిగే విధానం అన్నమాట ఇదంతా కూడా. ఇప్పుడు ఇదందరికీ మనందరికీ తెలిసిందే, ఊరికే ఒకసారి జ్ఞప్తికి తీసుకొచ్చాను. గురువుగారు ప్రజారాజ్యంలో ఏం చెప్తున్నారు? ప్రజారాజ్యంలో గురువుగారు ఇందాక చెప్పినట్టుగా గురుగారు ఇందాక ఒక మాట చెప్తారండి, కుల, మత, వర్ణ, వర్గ ఇవేవి కూడా అసలు పరిగణలోకి తీసుకోకూడదంట ఎన్నికల విధానంలో. కుల, మత, వర్ణ, వర్గ, ప్రాంతం, రిజర్వేషన్స్ అనేవి మరీ ముఖ్యంగా తీసుకోకూడదంటండి. ఈ రిజర్వేషన్స్ అనేవి కొన్ని సంవత్సరాల తర్వాత ఇంకా దేశ భవిష్యత్తుని మరింత నాశనం చేసే విధంగా తయారవుతున్నాయంట. ఇప్పుడు అందులో జెండర్ రిజర్వేషను, మిగతా రిజర్వేషన్స్ అన్నీ కూడా మనందరికీ తెలిసినవి. ఆ రిజర్వేషన్స్ అన్నీ కూడా, ఈ రిజర్వేషన్స్ అన్నీ కూడా దేశ స్థితిగతుల్ని మొత్తాన్ని కూడా అధపాతాళానికి తొక్కే ప్రమాదం ఉంది రాబోయే రోజుల్లో అని చెప్పి రెండు వేల మూడో సంవత్సరంలో ప్రజారాజ్యం పుస్తకంలో రాశారండి గురుగారు. అందుకనే ఎలా జరగాలి ఎన్నికలు అంటే ఇవేవి ఉండకూడదు, కులం, మతం, ప్రాంతం, వర్గం, రా ఈ రిజర్వేషన్ ఇవేవి ఉండకూడదు. మరి ఎలా జరగాలి అంటే దేశాల వారీగా ఒక దేశంలో, ఒక రాష్ట్రంలో ఎన్నైతే జిల్లాలు ఉన్నాయో ప్రతి జిల్లాని ఒక యూనిట్గా తీసుకోమన్నారండి. ప్రతి జిల్లాని ఒక యూనిట్గా, అంటే జిల్లాకి ఒక ఎంపీ ఉంటాడు, ఒక జిల్లాకి ఒక ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్, అతనే దేశానికి అతను రాజ్యసభకు వెళ్తాడు.
ఆ జిల్లాలో మరి ఈ కుల మత ప్రాంతం ఇలా కాకుండా మరి ఏ విధంగా మరి మనం విభజిస్తాం అనుకుంటే గురుగారు ఏం చెప్తారంటే, వృత్తిపరంగా ప్రతి జిల్లాలో వృత్తులు ఉంటాయి కదండి. ఒక జిల్లాలో ఉన్న వృత్తి ఇంకో జిల్లాలో ఉండకపోవచ్చు, ఒక జిల్లాలో ఒక వృత్తి ఎక్కువగా ఉంటే ఇంకో జిల్లాలో తక్కువగా ఉండొచ్చు. అలా వృత్తి ప్రాతిపదికన విభజించాలంట జిల్లాని. ఇప్పుడు శాసనసభకు వస్తున్నాను, ఎమ్మెల్యేస్కి వస్తున్నాను. ఒక జిల్లాని ఒక యూనిట్గా చేసుకోవాలి, ఆ అది మెంబర్ ఆఫ్ పార్లమెంట్. ఆ జిల్లాను ఎన్ని వృత్తులైతే ఉన్నాయి, సపోజ్ ఒక పది వృత్తులైనా అనుకుందాం, ఒక టెన్ ఉన్నాయి అనుకుందాం. వీటిని ముఖ్యంగా ఐదు వృత్తులుగా విభజించుకోవాలంట. అంటే చిన్న చిన్న వృత్తులన్నింటిని కూడా కలిపేసేసి మేజర్గా ఉన్న వాటిని, మైనర్గా ఉన్న వాటిని ఐదు రకాలుగా విభజించుకోవాలి. అర్థమవుతుంది అందరికీ? జిల్లాలో కొన్ని వృత్తులు ఉన్నాయి. సపోజ్ మీరు అనొచ్చు, హైదరాబాద్లో మరి ఎక్కువగా సాఫ్ట్వేర్స్ ఉన్నారు కదా, అందుకని గురుగారు ఏం చెప్తారంటే వృత్తి అంటే ఉద్యోగం, వ్యాపారం, స్వయం కృషి అన్నీ. హైదరాబాద్ కనుక మనం తీసుకున్నట్లయితే సాఫ్ట్వేర్స్ ఎక్కువగా ఉన్నారంటే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులంతా కూడా ఒక వృత్తి, వాళ్ళందరూ ఒక వృత్తి కిందకు వస్తారు. ఇలా వృత్తిపరంగా విభజన జరగాలి. జరిగిన తర్వాత ఒక ఐదు, నాలుగు కానీ ఐదు కానీ వృత్తులుగా మనం ఉన్న వాటిని అన్నింటిని కూడా కలుపుకుంటూ ఐదు వృత్తులుగా విభజన చేసుకొని, ఈ ఐదు వృత్తుల్లో ఎంతమంది అంటే ఏ వృత్తి వారు ఎంత శాతం ఉన్నారు. సపోజ్ ఒక పలానా వృత్తి వారు ఒక నలభై శాతం మంది ఉన్నారు, ఇంకో పలానా వృత్తి వారు ముప్పై శాతం మంది, ఇంకో పలానా వృత్తి వారు ఇరవై శాతం మంది, ఇంకో పలానా వృత్తి వారు పది శాతం మంది. అన్ని వృత్తులు కవర్ అవ్వాలి. గిరిజనులు కూడా కవర్ అవుతారు దీంట్లో. గిరిజనులు ఒక వృత్తి, దాంట్లోంచి లీడర్ వస్తాడు. చూసారా అండి? గిరిజనులు ఒక వృత్తి అనుకున్నప్పుడు, గిరిజన ప్రాంతం ఒకటి ఉన్నప్పుడు అది అణగదొక్కబడుతుంది అనుకున్నప్పుడు, వాళ్ళకి సబ్సిడీలు కానీ వాళ్ళకి ఏది వెళ్ళ వెళ్ళట్లేదు అనుకున్నప్పుడు, ఓటు బ్యాంకు కోసం ఉపయోగించుకుంటున్నారు అనుకున్నప్పుడు, గురుగారు చెప్పిన విధానంలో అది ఒక ఒక కంప్లీట్గా అది ఒక నియోజకవర్గంగా మారుతుంది. దాంట్లోంచి ఒక లీడర్ వస్తాడు. అంటే ప్రతి వృత్తిలోంచి కూడా మనం ఆ నలభై శాతం అనుకోండి. ఇప్పుడు ఈ ఎన్ని ఈ శాసనసభ సభ్యులను ఎలా ఎన్నుకు ఎన్నుకుంటారు అంటే, సపోజ్ ఆ నియోజకవర్గానికి ఆ జిల్లాకి ఒక పది శాసనసభ సీట్లోనే అనుకుందాం. సపోజ్ ఒక జిల్లా ఒక యూనిట్, ఆ జిల్లాలో ఒక ఐదు వృత్తుల వారిని మనం సాగ్రిగేట్ చేసుకున్నాం అనుకున్నప్పుడు పది శాసనసభ అంటే టెన్ ఎమ్మెల్యే సీట్స్ అనుకుందాం. సపోజ్ సీట్ల కేటాయింపు ఎలా ఉంటుందంటే టెన్ ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఈ నలభై శాతం మంది వృత్తి వారు ఉన్నారు కదా, వాళ్ళకి నాలుగు సీట్లు, ముప్పై శాతం మందికి ముగ్గురు మూడు సీట్లు, ఇరవై శాతం మందికి రెండు సీట్లు, పది శాతం మందికి ఒక సీటు. ఈ విధంగా పది సీట్లని కూడా మనం ఇలా సెగ్రిగేట్ చేసుకుంటాం. ఈ టెన్ ఎమ్మెల్యే పోస్టులను కూడా చేసుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా పోటీ చేస్తారు. ఎలా? ఇక్కడ గురువుగారు చెప్పేది ఏంటంటే ప్రజాస్వామ్యంలో అభ్యర్థి ముందే తెలుస్తాడు, పలానా అభ్యర్థి పోటీ చేస్తున్నాడని, పలానా పార్టీ నుంచి పలానా అభ్యర్థి పోటీ చేస్తున్నాడని ముందే తెలుస్తుంది. కానీ గురువుగారు చెప్పినటువంటి ప్రజారాజ్యంలో అభ్యర్థి ఎవరో మనకు తెలియదండి. అభ్యర్థి ఎవరో తెలీదు, ఈ అభ్యర్థి పోటీ చేస్తున్నాడని తెలీదు, వాడికి డబ్బులు పంచాల్సిన బాధే లేదు, అసలు సీటు కొనాల్సిన ఇబ్బందే లేదు. అంతే కదండి, ఎవరో తెలిస్తేనే కదా పోటు సీట్లు కొనుక్కునేది ఎందుకు, నాకు కావాలి నాకు కావాలనుకునే కదా. గురుగారు ఏం చెప్తున్నారు, అసలు అభ్యర్థి అవసరమే లేదు. మరి ఎలా? పార్టీ ఎన్నిక గుర్తు ఉంటుంది, ఎన్నిక పార్టీకి ఏదైతే గుర్తుంటుందో అభ్యర్థి పోటీ చేయడు, పార్టీ ఎన్నిక గుర్తు మాత్రమే పోటీ చేసిద్ది. నీకు నీ వృత్తి, నీ వృత్తిలోంచి వీళ్ళు వీళ్ళు ఈ ఈ పార్టీ వాళ్ళు ఈ గుర్తు, ఇంకొక పార్టీ వాళ్ళు ఇంకో గుర్తు, వాళ్ళు మాత్రం ఆ పార్టీ గుర్తు నాకు ఈ పార్టీ మేలు చేస్తుంది అనుకున్నప్పుడు ఆ పార్టీ గుర్తును మాత్రమే మనం ఎన్నుకుంటాం. ఎన్నుకున్న తర్వాత ఎవరైతే ఎవరైతే ప్రతిభ కలిగిన వారు ఉంటారో, ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని పద్ధతిగా నెరవేరుస్తారని పార్టీ భావిస్తుందో వాళ్ళని మాత్రమే, ఎటువంటి కేసులు లేకుండా, ఎటువంటివి ఇందాక చెప్పినట్టు ఎలిగేషన్స్ ఏమీ లేకుండా ఒక నీతిగా నిర్వహించుకున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తుల్ని ఆ పార్టీకి గెలిచిన తర్వాత ఎమ్మెల్యేస్గా పంపించడం జరుగుతుంది శాసనసభకి. సో ఈ విధంగా ఎమ్మెల్యే, ఎంపీ, ఈ విధంగా ప్రజారాజ్యం గురువుగారు చెప్పినటువంటి పద్ధతిలో ప్రజారాజ్యం ఉండాలని మనందరం ఆకాంక్షిద్దాం. ఈ ప్రజారాజ్యాన్ని ఇది ఇది పది పేజీలు అండి, ఎన్నికల విధానం పది పేజీలు, పది నిమిషాల్లో కొంతవరకు చెప్పే ప్రయత్నం చేశాను. మరొక్కసారి ఇంకొకసారి ఇంకా వేరే విధానాల గురించి మళ్ళీ మనం చర్చించుకుందాం. ఈ ప్రజారాజ్యం బుక్ను మాత్రం అందరం అందరికీ చేరవేసేలా చూద్దాం. చివరిగా గురువుగారు చెప్పినటువంటి కొటేషన్, ఏక్ దిన్ కా డెమోక్రసీ, ఏక్ దిన్ కా డెమోక్రసీ పాంచ్ సాల్ కా జబర్దస్త్. ఏక్ దిన్ కా డెమోక్రసీ, మనకు ఒకే రోజు డెమోక్రసీ, ఓటేసే రోజే. ఏక్ దిన్ కా డెమోక్రసీ పాంచ్ సాల్ కా జబర్దస్త్, ఏకీ ఆద్మీ కా రూల్ కిదర్ లోక్పాల్. ఇది గురువుగారి మాట అండి. స్ఫూర్తి ఓం.